పని చేసుకుంటున్నాం సడన్ గా ఇట్రా.
భయం భయం అవుతుంది అక్క.
ఏమైంది ఏమైందిరా?
కొట్టిరక్క. ఒకసారి చూపి వీడియోని ఎట్లా వచ్చేసినావు కూడా అక్క బయటికి.
పైన అంతా తాళం వేసేసారు అక్క.
అక్క ఒకసారి హార్ట్ ఒకసారి హార్ట్ బీట్ చూడక్క ఎంత కొట్టుకుంటుందో.
అరే పిచ్చి పట్టిందారా నిన్ను?
చెత్త నా కొడుకు నీ మీద చేసేంత ఎవడుకుంది?
ఇంటికి రా అని చెప్పు.
నేను ఇందాక మాట్లాడదాం అనుకున్నా ఫోన్ చేసినప్పుడే అక్క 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 అని చెప్పి అని మాట్లాడనీయకుండా పట్టా పట్ట కొట్టిరక్క. లేస్తుంది అక్క నాకు.
సరే అన్నాడు, ఆటో ఎక్కుతున్నాడు. ఏం కాదు లేవుండ్రా. ఎందుకే ఎందుకైంది నా ఇక్కడ ఆపుతున్నావు?
దాన్న.
ఏ ఛానల్లో కూడా గుర్తు గుర్తులేదు, మర్చిపోయా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
సో గైస్ ఏ ఛానల్లో పడవచ్చు, ఏ ఛానల్లో అయినా పడవచ్చు. సో ఏంటంటే వీడియో అయితే మౌనిక అక్క ఇంకా సనమ్మ అందరం అయితే మంచిగా ఉంటున్నాం. అందరం మంచిగా ఉంటున్నాం అటుకు చెప్పురా. నవ్వుతుండు గైస్, నవ్వుతుండు.
వీడికి ఒక పళ్ళు వచ్చింది, ఆ పళ్ళు పట్టుకొని అవుతుండు,
మొత్తం పన్నీరు వచ్చిందనట, కొరుకుతుండు, కొరుకుడు కూడా ఉంది మా వంద దగ్గర.
అన్ని తింటుండు.
కుప్ప తింటాడు. ఇంత గలీజ్ గాడు అంటే ఈయనంత గలీజ్ గాడు ఎవడు లేదు భూమి పైన చూసిన వాడే ఒప్పుకుంటాడు, ఒప్పుకుంటాడు కూడా. సో గైస్ వీడియో వస్తే ఏంటంటే మౌనిక అక్క సనమ్మ అయితే మస్తు ఉంటారు మాతోని. కానీ
ఇంకొకటి మీరు కూడా కమెంట్ చేసి ఇట్లనే ఎప్పుడు కలిసి ఉండాలని,
కానీ కలిసి ఉండాలంటే అక్క వాళ్ళు మా మీద ఒపీనియన్ అంటే మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తారు అనేది
మా మీద ఫీలింగ్ ఏంది, అసలు మా మీద అభిప్రాయం ఏంది, అవన్నీ ఉంటాయి కదా. అట్లా అంటే క్వశ్చన్.
అది తెలుసుకోవాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా గాయస్. ఎందుకంటే అక్క వాళ్ళు
అసలు మా బాండింగ్ వేరే ఒకప్పుడు, ఇప్పుడైతే కలిసినాం, కలిసినాక అట్లానే ఉంది బాండింగ్, ఇరగలేదు.
ఒకప్పుడు కానీ నా మనకు మనకన్నా ఒక డౌట్ ఉంది, నీ అమ్మ మనకన్నా ఒక డౌట్ ఉంది, ఆ డౌట్ని క్లియర్ చేసేయాలి అంతే.
కాకపోతే
సో గాయస్ డౌట్ ఏంటంటే ఆ అక్క మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళగొట్టేసిరక్క, ఇట్లా ఓనర్ వచ్చింది అక్క, పది పదిహేను మంది వచ్చిరక్క, మమ్మల్ని కొడుతురక్క అని చెప్పి చెప్తా.
అది అది మ్యాటర్. నేనైతే ఎట్లా అంటే ఇప్పుడు ఫోన్ చేసి అక్క నాకు తెలియదు అక్క, మొత్తం ఎంతో మంది వచ్చేసి అక్క, కార్తీక్ని కొట్టేసి అక్క, ఏం చేయాలో అర్థమైతే
నేత్రి ఓ అభినేత్రి అభినయ నేత్రి నట గాయత్రి.
లేదక్క.
సో గైస్ చాలా అంటే చాలా మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక ప్రాంక్ కాదు, ఏం కాదు, జస్ట్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను అనమాట. సో అక్క అక్క మీద సనమ్మ మీద అయితే ఎక్స్పెరిమెంట్ చాలా మెంటల్గా చేస్తాను నేను. నేను కూడా మస్తు అక్క నన్ను ఈడగొట్టిరక్క, ఏ నువ్వు ఆగు అక్క, నన్ను ఈడగొట్టిరక్క, అక్క నన్ను ఈడగొట్టిరక్క, అక్క నాకు దెబ్బలు లాగినాయి అక్క, నేను ఏం చేయాలక్క, రెంట్ అయితే కట్టినాక ఎందుకు కొట్టిరో అర్థమవుతలేదు అక్క అని చెప్పి ఫుల్ ఫన్ చేసా గైస్.
ఇక్కడే తెలిసిపోతుంది.
చూడురు మీరు, అసలు మీరు షాక్ అవుతారు అక్క వాళ్ళని అట్లా వేసుకుంటా. కానీ ఇది ఒక ప్రాంక్ కాదు, ఏం కాదు, మమ్మ ప్రాంక్ అనుకోగల.
ప్రాంక్ అస్సలే కాదు, జస్ట్ మా ఫీలింగ్ ఇంకా వాళ్ళ బాండింగ్ మా బాండింగ్ ఎట్లా ఉందో ఈ వీడియోలో చూడొచ్చు మీరు.
ఏమంటావు? ఈ వీడియోలో మొత్తం ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమైపోతుంది. సో గైస్ ఫస్ట్ అయితే మౌనిక అక్క ఫోన్ చేద్దాం. చేయమమ్మ చేయమమ్మ చేయి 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 స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఈడుంది ఈడుంది.
చేస్తున్నా
మాట్లాడు అక్క, కార్తిక్ని కొట్టేసిరక్క.
హలో,
అని చెప్పే సంగన.
ఏం చేస్తున్నావు అక్క?
ఇగో సనా వచ్చింది, రేపు బయటకు వెళ్దాం అనుకున్నాం, బట్టలు వాషింగ్ మిషన్ లో వేస్తున్నా. చెప్పు
అక్క నాకేం అర్థమైతే లేదక్క,
ఏమైంది?
ఓ పెద్ద ఇన్సిడెంట్ అయింది అక్క, నాకేం అర్థమైతలేదు, ఏం చేయాలో ఏం అర్థమైతలేదు అక్క.
ఏమైంది? కార్తీక్ కూడా అన్నాడా?
కాదక్క, ఒకటి పెద్దది అయిపోయింది అక్క, అసలు నాకేం అర్థమైతలే.
ఏ చెప్పినాకే భయపెట్టకు, ఏమైంది?
కొట్టనీకి వచ్చి కొట్టనీకి వచ్చిరక్క.
ఇగో కొట్టనీకి వచ్చిరక్క.
ఓకేనా బా ఆడు ఎవరు?
కజ్జి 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 ఫోన్ కజ్జి ఫోన్ కజ్జి ఫోన్ కజ్జి ఫోన్ కజ్జి.
అనుకుంటున్నా పిచ్చోళ్ళక్క.
కొట్టనీకి వచ్చిరని చెప్పేసి ఫోన్ కట్ చేసినా మళ్ళీ ఫోన్ వస్తుందో లేదో చూద్దాం. ఒక్కసారి చిన్న టెస్ట్ ఇది. రైట్, ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చింది మళ్ళీ వచ్చింది చూసిరా.
ఫోన్ వస్తుందమ్మో తేడా. హలో,
నా సగం సగం చెప్తావు, పిచ్చి తెగిపిస్తున్నావు. ఏమైంది చెప్పు.
అరే అక్క ఈడ కొట్టనీకి వస్తుర్రక్క.
ఏడున్నారు అసలు మీరు?
ఆగక్క, నేను ఫోన్ చేస్తా ఆగు నీకు.
ఏం అర్థమైతలే అక్క, ఏం
ఆగక్క, నాకేం అర్థమైతలే, టెన్షన్ టెన్షన్ అవుతుంది.
ఆగు, మేము వస్తున్నాం, ఆగు
దా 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 తొందరగా, నాకేం అర్థమైతలే. డుగ్గుగడ మూలల వాడు ఉండక్క, అసలు నాకేం అర్థం.
వస్తున్నాము, ఆగే ఏమై ఆగు వస్తున్నాం, బయలుదేరుతున్నామా?
మన యాక్టింగ్లు
చూసిరా గైస్. సో గైస్ ఇప్పుడైతే మేము కూడా కిందికి వెళ్ళిపోతాం. కొంచెం ఒక లగేజ్ చదువుకుంటాం. అక్క కొడుతురక్క, పైన పైన కొట్టి పైన కొట్టిరక్క, ఏం అర్థమవుతలేదు అక్క అని చెప్పైతే ఒక ఏడు ఏడు రాను నువ్వు వీడియోలో రావా నువ్వు.
డుగ్గుగాడు ఏడు డుగ్గు ఏడు ఏడు ఇచ్చట లేకపోతే నవ్వుడు ఏడు ఏడు అన్నప్పుడు నవ్వుతున్నావు, నవ్వు అన్నప్పుడు నవ్వడు, వేస్ట్ కాడు.
ఇగో మావాడు ఏం తెలుసా? సో గైస్ మావాడు ఏం తెలుసా, ఏ సూపర్ స్టార్ రా నువ్వు కదరా, రే డుగ్గు నవ్వుబే నవ్వురా. గైస్ చూడు కంటిన్యూ.
లాస్ట్ అయితే రోడ్ మీద అయిపోయింది మా బతుకు.
రోడ్ల మీదకి వచ్చేసినాం మేమైతే. సో చూడు రే బండ్లు పోతున్నాయి ఏమంటే పో.
ఆడుకోవడం ఒకటే తప్ప. దా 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 దా. ఓ కవర్ కూడా తీసుకున్నా.
సో గైస్
ఏ ఇక్కడ కూర్చో నేను కవర్
కూర్చో మామ, కూర్చో ఒకసారి కింద కూర్చో,
వద్దు, ఇజ్జత్ పోతుంది, అందరు నన్ను చూస్తారు.
ఒకసారి కింద కూర్చోవే.
వద్దు,
ఈ డుగ్గు అడుక్కునేటట్టు చేసేస్తా నేను, అడుక్కునేటట్టు చేస్తా, కూర్చుతా, నాకేం పని ఉంది.
నువ్వు కూర్చో, మీరు ఇద్దరు కూర్చోండి. మంచిగా బొట్టు కూడా పెట్టుకోండి. డుగ్గుగాడు అయితే
సో గైస్ చూడు ఎంత మంచిగా కూర్చున్నాను నేను. అమ్మా
కరెక్ట్గా సెట్ అయింది కదా. బా బా బా
ఇప్పుడు అక్క వాళ్ళు వస్తారు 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 మామ, వస్తారు మామ, వస్తారు వస్తారు గాయస్.
వస్తురా వస్తారు వస్తారు వస్తారు.
మా అక్క వాళ్ళు వచ్చారు అక్క వాళ్ళు వచ్చారు అక్క వాళ్ళు వచ్చారు. అమ్మా
ఏమైందిరా, ఈడెందుకు వెళ్తున్నారు?
కా
ఏమైంది?
పెద్ద స్టంట్ అక్క.
ఏం అసలు నాకేం అర్థమైతలేరు అక్క.
సామాన్లు ఎందుకు పెట్టుకున్నారు? కా ఏమైంది?
పైననే ఉన్నారు అక్క వాళ్ళు, నాకు భయం వేసి మేము కిందికి వచ్చేసినాం అక్క.
ఎవరు వచ్చారు అసలు? రిషికి ఫోన్ చేసినా, శ్రీకి ఫోన్ చేసినావా?
ఎవ్వరు చేయలేక ఫస్ట్ నేను మీకే చేసిన.
ఆ చిన్నవాడు ఫోన్ చేయి.
వద్దాక ఎవరు చేయకురాక, వద్దాక వద్దు
సరే ఇంటికి ఉందా?
వద్దక్క, వాళ్ళందరూ టెన్షన్ పడతారు, వద్దు
వద్దాక.
ఏమైంది అసలు?
ఏమవుదు.
అరే వీడు ఏం చెప్పండి మమ్మల్ని, ఏందిరా ఇంట్లో పని చేసుకుంటున్నాం సడన్ గా ఇట్రా ఏమైంది ఏమైందిరా?
ఏం అర్థం అవుతలేక భయం భయం అవుతుంది అక్క. కొట్టిరాక
అరే పిచ్చి, అరే చిల్లర ఫోన్ చేద్దామా?
కొట్టిరాక ఏం చేయాలా?
ఎందుకురా ఏమైంది, ఎవరేమన్నారు?
కాదక్క, అన్ని ఇయర్స్ నుంచి మంచిగానే కరెంట్ కరెంట్ బిల్ అన్నీ కడుతున్నాము, రెంట్ కడుతున్నాము.
కరెంట్ bill కడుతున్నాము, రెంట్ ఇస్తున్నాము, అన్ని ఇచ్చినా సరే మమ్మల్ని అంటే ఎల్లగొట్టేస్తారంట.
ఈసారి జస్ట్ లేట్ అవుతుందా అని చెప్తే పది మంది ఇంట్లోకి వచ్చేసి దూరేసి కొట్టేసిర్రు అక్క, డుగ్గుగాడిని తోసేసిర్రు, మూలలో
అరే ఫోన్ చేయి చిల్లిగడికి అలా ఫోన్ చేస్తామా?
ఆడ ఆడ పడిపోయిండు అక్క తెలుసా.
పడేసిర్రు.
అంటే పిచ్చి తగ్గిందారా మీకు?
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది చిల్లుగాడిది.
మెల్ల చెప్తారు, ఫోన్ చేయొచ్చు కదా.
అసలు సామాన్లు కూడా ఇయ్య అని పంపించేసిర్రు అక్క కొన్ని.
మేము బట్టలు తీసుకున్నాం అక్క, అట్టి బట్టలు తీసుకొని వచ్చినాం అక్క.
సరే మా ఇంటికి పోయి మాట్లాడుకుందాం, మా ఇంటికి వెళ్దాం దారా. రోడ్డు మీద ఏంద్రా
ఏమైందన్నారు
అక్క
పోరని పట్టుకొని కడుపుతా
ఇప్పుడు?
అసలు ఏం
ఉన్నదాన్ని పట్టుకొని
నువ్వు ఎందుకు ఓకినా కొడితే?
అసలు నేను ఎట్లా పది మంది వస్తే నేనేం చేస్తారా, నాదేం తప్పు లేదు.
ఫోన్ చేయాలి కదా నువ్వు వచ్చి.
అందుకే అక్క మీకు ఇప్పుడు ఫోన్ చేసిన, రిషానాకి ఫోన్ చేసి ఆయన టెన్షన్ పడతాడు, నాకు
డుగ్గుగాడు ఒకటే,
అరే ఏం టెన్షన్
భయం భయంతో. ఇగో నేను ఎట్లా ఎట్లా వచ్చినా చూడు, చూపి ఒకసారి చూపి వీడియోలు నేను ఎట్లా వచ్చేసినా కూడా అక్క బయటికి.
కెమెరా ఎందుకు కట్టినావు? మళ్ళీ పర్సనల్ విషయాలు బయట పెడుతున్నావు అని ఎందుకు?
మళ్ళీ ఆడు మళ్ళీ పగ పెట్టుకొని ఏమన్నా అంటే
లేదక్క లేదక్క పెట్టాలి పెట్టాలక్క వాళ్ళని ఎట్లా చేయాలి అట్లా మొత్తం.
అసలు ఎవరున్నారన్నా?
నేను లీగల్గా పోదాం అనుకుంటున్నాక, మొత్తం లీగల్గా పోయి సరే అక్క ఇక్కడ
సరే ఇంటికి పోయి మాట్లాడుకుందాం. అరే ఈడు ఉన్నాడు కదా
అందరు ఉన్నారు అక్క, ఇంకా పెద్ద లొల్లి చేస్తారు.
మాట్లాడిన తర్వాత అక్క ఇక్కడ మా ఇంట్లో వద్దక్క, మా ఇంట్లోకి అసలే వద్దు, మా ఇంట్లోకి వద్దు.
వద్దక్క,
సరే మా ఇంటికి పోదాం దారా.
తాళం వేసేసిర్రు ఇంటికి మమ్మల్ని, ఇగో ఇట్లా గెంటేసిర్రు.
పిచ్చోడాడు, పిచ్చి నా కొడుకు. ఒక అమ్మాయి ఉంటే ఎట్లా వస్తాడు ఇంట్లోకి?
ఏమో మా నేను ఏం చేయాలి చెప్పు అసలు.
ఫాల్తు సుల్లిగాడు.
నేను అసలు అక్క నేను ఒక మాట కూడా అనలేక, నేను ఒక మాట అంటే ఏదో ఉండొచ్చు, నేను ఒక మాట కూడా అనలే. అనక ముందుకే నన్ను వచ్చి పట్ట పట్ట ఈడగొట్టిండు,
ఈ కొట్టేదాకా ఏ సుల్లిగా రా మీ చేతే.
ఈడగొట్టి ఆ ఈడ గుద్దుతుండు, ఈడ గుద్దుతుండక్క, పక్క పక్క గుద్దుతుండక్క.
నువ్వు కూడా దెంగాల్సింది రెండు, ఏదైతే అది అయ్యింది.
డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేసి కొట్టేస్తూనే ఉంది ఆయన.
సరే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందా కార్తిక్, ఇంటికి వెళ్ళి మా ఇంటి.
పోదాం అక్క అక్క ఫస్ట్.
అరే ర్యాపిడో బుక్ చేశాను, అపోలో అపోలో ర్యాపిడో బుక్ చేయి, ఆటో బుక్ చేయి.
సుల్లి చెత్త నా కొడుకు.
లేకపోతే అరే నువ్వు కథలు తింటున్నావు నాకు అర్థం కాదు.
కానీ అక్క నిజంగా అక్క నా లైఫ్లో ఫస్ట్ టైం అక్క ఇట్లా అయింది
రిషికి
డుగ్గుగాడు అప్పటి
అక్క. నీకు పిచ్చిదాను అక్క, నేనేం కథలు తెంగేటనేది ఇట్లా వస్తాను అక్క, మొత్తం గలీజ్గా.
ఫోన్ చేయాలి కదా. కాదురా రిషికి ఫోన్ చేయాలి కదరా. శ్రీకి టెన్షన్ ఇంతకన్నా పెద్దగా ఏం కావాలరా?
రిషాన్నకు ఫోన్ చేస్తే టెన్షన్ పడతాడు అక్క, అందుకే నేను మీకు ఫోన్ చేసిన, మీరు నాకు సపోర్ట్ ఇస్తారు మీరు
టైం చూడు పదకొండు అవుతుంది.
నాకైతే ఏం అర్థమైతలే
మాట్లాడతారు కానీ.
సో మరి మాట్లాడదాం దా.
అక్క, అందుకని నీకు ఫోన్ చేసిన.
వద్దాక పైనకే వద్దాక, అస్సలు వద్దాక, నా మాటను అర్థం చేసుకో అక్క.
ఈ రానంటారు ఇట్లా మాట్లాడినంటారు, ఏందా ఇది?
అమ్మా అక్క ఒకసారి హార్ట్ ఒకసారి హార్ట్ బీట్ చూడక్క ఎంత
పైన అంతా తాళం వేసేసిర్రు అక్క.
అరే పిచ్చి పట్టిందారా నిన్ను?
కొట్టుకుంటుందో.
ఒకడు మీద చేతేసేంత సుల్లిగాడు ఎవడరా నా కొడుకు?
ఆడొకడు ఏడుస్తుండు.
మొడ్డ ఉడిపేస్తే మనకి అనిపించింది అనుకో. ఇప్పుడు రమ్మని చెప్పు, పది మంది అయినా ఇరవై మంది అయినా
పోదందా పైకి, పైకి వెళ్ళి మా
వద్దు వద్దాక పైకి వద్దాక అయింది మాట్లాడదాం అక్క.
ఇంకా పెద్దగా అవుతుంది అక్క.
అరే ఈ నైట్ ట్వెల్వ్కి టైంకి ఏంద్రా నాకు అర్థం కాదు, ఏంది
అసలు
అందరు చూస్తారు.
నాకు బూతులు వస్తున్నాయి అందరూ.
వేస్ట్ కడుకోను, సెన్స్ లేదా?
అరే నడు పోదందా.
వద్దాక
చిన్న బాబు ఉన్నాడు.
అపార్ట్మెంట్ అంతా చూసింది అక్క, ఇప్పటికి ఇజ్జత్ అంతా పోయింది మాది.
ఏం చేయాలో ఏం అర్థం కాకనే మీకు ఫోన్ చేసినాక, మీరన్నా ముంగట అడిగేస్తారు నా గురించి.
సరే ర్యాపిడో బుక్ చేసి ర్యాపిడో బుక్ అయితలేదు.
నాకైతే భయం వేసింది, ఎవరి నంబర్ దొరకలేదు, ఫస్ట్ నీదే
వత్తినా
కారేదిరా.
దొరికింది, అందుకని నీకే చేసిన.
కార్ ఆడ ఉందా అక్క, అటు సైడ్ పెట్టిన పార్కింగ్
సరే నాడు సరే అరే
కీస్ ఏవి?
కీస్ పైననే ఉన్నాయి
రిషి వాళ్ళకి చెప్తే వాళ్ళు పది మంది
కీస్
అక్క, పైన ఉన్నాయి అక్క కీస్.
వచ్చి మాట్లాడతారా? రిషి అన్న శ్రీ అన్నకి చెప్తే వాళ్ళు వచ్చి మాట్లాడి గుద్ద అలగొడతారు ఒక్కొక్కంది.
వాళ్ళకి ఫోన్ చేస్తే టెన్షన్ పడతారనే అక్క మళ్ళీ.
అరే గిసంటి వాటికి చెప్పకపోతే దేనికి చెప్తాం రా? పిచ్చి తగ్గిందా?
కీస్ పైన ఉన్నాయి.
నేను ఫస్ట్ మీకు ఎందుకు ఫోన్ చేసిన అంటే మీరుంటే నాకు ఏం కాదు అక్క. కార్ పైననే ఉంది అక్క, కార్ తాళం కూడా.
ఇంటికి వెళ్ళిపోందా?
ఎట్లా మరి ఆవిడ కూడా బుక్ అవుతలేదు.
ఎట్లా ఇప్పుడు ఇంటికి
కొడితే అవుతారు నిజంగా అక్క. నా లైఫ్ లో ఎప్పుడు దెబ్బలు తిన్నా ఫస్ట్ టైం అక్క.
పోదాం రా, పోయి మాట్లాడుకుందాం.
ఈడ కొట్టిండు అక్క.
ఎర్రి పుగ్గలతో ఇప్పుడు
నాకైతే
అక్క గలీజ్గా మాట్లాడారు అక్క. సంజనని కూడా తిట్టిరు తెలుసా అక్క. అక్క నా మాటినక్క, సంజనని తిట్టిరు అక్క, గలీజ్ గలీజ్ మాటలు తిట్టిరు.
తోసేసి ఇంకా పడుతూ పడుతూ
అందుకే వీడియో తీస్తున్నా నేను ఇప్పుడు. ఆ వీడియో ఎందుకు తీస్తున్నా, మిమ్మల్ని కూడా పిలిపించిన అన్ని చేసిన.
రెంట్ కట్టలేమా ఇన్ని రోజులు? చెత్త నా కొడుకు
ఇట్లా చేస్తురు అక్క, ఏం చేయాలక్క అసలు నేను?
పోలీస్ స్టేషన్ బుక్ చేయాలా లేకపోతే ఇంటికి బుక్ చేయాలా మీరు చెప్పండి.
పోలీస్ స్టేషన్ బుక్ చేయి.
ఏం చేద్దాం ఏం అర్థమైతే అక్క, నువ్వే ఏదో ఒక సొల్యూషన్ చెప్పు.
ఏందక్క ఈ అమ్మ ఇన్ని బాధలు అక్క, నీ అమ్మ అసలు నేను ఏం చేసినా అక్క? మీరు ఉన్నారు కాబట్టి నేను ఫోన్ చేసినా కదా అక్క, మీకే నేను ఎవరు చేయకుండా మీకు ఎందుకు చేసినా?
పోయి ఆయన రోడ్ మీద బతుకుతాం అక్క.
ఇంకో అక్క, ఇగో. ఫోటోలు తీసుకొని గమ్మున వచ్చేసినాం అక్క.
రెంట్ కూడా అసలు చిత్రపూర్లో ఉందో నేను ఒక్కదాన్నే ఉంటున్నా కదా.
వద్దాక వద్దాక.
అయ్యా ఫోటో కూడా
ఇంకో ఇరగొట్టిరక్క, ఇగో కొడితే ఇట్లా అక్క ఇది పట్టుకుంటే ఇది ఎందుకు తీసుకొని పోతున్నావు రా, నువ్వు సామాన్లు ఏం తీసుకొని పోద్దు అంటారు అక్క. ఇంట్లోకి వెళ్ళి గుంజుకొని వచ్చిన మా ఇద్దరు ఫోటో
ఇప్పించిండు, వాళ్ళ అమ్మ ఇప్పించింది అంటున్నా సామాను. చెత్త నా కొడుకు నీ మీద చేసేంత ఎవడుకుంది?
నాకైతే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు.
అరే పిచ్చిదంగిందా, మేము అందరం ఉండంగా ఏంది నువ్వు
నేనైతే కార్తీక్ చెప్పేసిన, అందుకని నీకే ఫోన్ చేసిన
అవును మరి నడు పోదాం.
చిత్రపూర్ ఉంది, మా ఫ్లాట్ ఉంది, మా ఇంట్లో ఎవ్వరు లేరు కదా.
ఉంది, మా ఇల్లు ఉంది, డబల్ బెడ్రూమ్
నేను మీరు కూడా రారనుకున్నాక నిజంగా చెప్పాలంటే.
మేము ఎందుకు రామన్నా చెప్పవా?
ఉన్నప్పుడే రావాలా, కష్టం ఉన్నప్పుడు ఎవరు రావద్దా?
మస్తు మందికి ఫోన్ చేసినాక అప్పటి నుంచి కానీ ఎవరు రాలేరు.
ఎవ్వరు ఎత్తలేరు అసలు, ఎవరు వస్తలేరు. కొంతమంది ఎత్తుతారు.
ఎవరు వచ్చినా రాకడా మేము లేము. హరిషణ లేడా? ఎర్రి పుగ్గల్లాగా పెట్టి రిషన్న బాధపడతారు, రిషన్న ఫీల్ అవుతారు, టెన్షన్ అవుతారు. ఏంది ఇదంతా? కష్టం ఉన్నప్పుడే ఫోన్ చేయాలి ఎవరికైనా.
కొట్టిరాక.
అరే ఆపేరా, అరే ప్లీజ్ రా, నాకు మస్తు బాధ అవుతుంది కార్తీక్.
ఏడుస్తున్నా అన్న, మేము లేమా కార్తీక్
అప్పటి నుంచి అందరికి ఫోన్లు చేసినాక ఎవరు రాలేరు అక్క.
అరే ఏడవకన్నా, వదిలేసేయ్. ఇలాంటి టైంలోనే కదా ఎవరు ఏందో తెలుస్తుంది.
సరే ఇంటికి పోయి మాట్లాడు.
ఏ, నువ్వు ఏడవకు.
బాధపడకుర్రి, నడు ఇంటికి.
ఏడుపు వస్తుంది అక్క, కానీ దాని ఏడుపుని కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. నేను తప్పు చేయలే అక్క, ఎన్ని సంవత్సరాల నుంచి రెంట్ కట్టి
ప్రూఫ్ తీసుకున్నావు కదరా, కేసు పెడదాం ఇంకేంది. రిషన్ వాళ్ళు వస్తారు ఇప్పుడు ఫోన్ చేసినాం.
ఏడవకన్నా
అది అప్పుడే ఫోన్ చేసింది, నువ్వు అట్లా భయపడేసరికి అన్న ఒకసారి కార్తీక్ అన్న ఇంటికి రా అని.
నేను ఇందాక మాట్లాడదాం అనుకున్న ఫోన్ చేసినప్పుడే అక్క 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 అని చెప్పి అని మాట్లాడనీయకుండా పట్టా పట్ట కొట్టిరక్క. ఆడికి పోతే మళ్ళీ ఏమన్నా అంటే అక్క సామాన్లు ఉన్నాయి అక్క, అక్క బంగారం కూడా ఉంది అక్క ఇంట్లోనే.
రిషన్ వాళ్ళతో మాట్లాడిపోదాం రా, ఏమైతుంది? నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు కార్తీక్, నాకు అర్థం కాదు. రోడ్డు మీద ఈ పిల్లని ఇట్లా ఉంచుతావా, పోరని అట్లా ఉంచుతావా?
వీడు ఇప్పు- ఇప్పుడు అవన్నీ ఏం లేవేమో, ఏడు సామాను కూడా సర్లక్స్.
సరే కొందాం, రోడ్డు దగ్గర ఉన్నాయి దా, రెండు వేలు కొంటా.
నా దగ్గర కూడా
నడు నడు ఫస్ట్ ఇంటికి వెళ్దాం, ఆడ- ఆడ ఎక్కుదాం దా. నర్రా.
దా అన్నా, నీ కాలు మొక్కుతా అన్నా, నడవన్నా.
నేనే
మేము లేమా అలా నీకు ఎందుకు ఇట్లా చేస్తున్నావు కార్తీక్ అన్న?
ఈయన కూడా చెప్తే వింటలేడు అక్క.
అరే ఇది కరెక్ట్ కాదురా, సుల్లిగా లేదు అన్న.
అసలు ఉన్నాడా ఇప్పుడు? ఆడ ఏడున్నాడు?
లేరు, ఇప్పుడు పైన లేరు. ఇందాక కొట్టిన తాళం వేసుకొని పో. వద్దు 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 అక్క, వద్దు అక్క, వద్దు వద్దు సనమ్మ.
వాళ్ళు ఇంకా పెద్ద రచ్చ రచ్చ చేస్తారు అక్క.
ప్లీజ్ అక్క.
భయపడుతున్నారు మీరు? మనం రెంట్ కడుతున్నాం.
రెంట్ కట్టి కథలు తెంగడం ఏంద్ర వాళ్ళు మన మీద పెత్తనం.
పెద్ద కేసు గీసు
ఎందుకు వేస్తారు? ఒక ఆడపిల్ల కూడా ఇంట్లోకి ఎందుకు వస్తాడు?
ఫస్ట్ ఎవరు లేరు
అక్క బంగారం గింగారం ఉందా అక్క ఇంట్లో? మీరు సైలెంట్ ఉండాలక్క. మిమ్మల్ని పిలిచిన సపోర్ట్ గురించి అక్క. మీరు అట్లా
అవును, మమ్మల్ని ఏం చేయమని పిలిచినారా? తీసుకుపోతాం అన్నాము, అత్తలేవు.
భయం అవుతుంది అక్క ఇప్పుడు పైన పోతే కొడితే.
ఎందుకు కొడతాడు?
మళ్ళీ మిమ్మల్ని ఏమని అంటే మళ్ళా వద్దు అక్క, పెద్ద ఇష్యూ అవుతుంది.
తీసుకొని కొడతాడిని.
నన్ను అన్నారే వాళ్ళు, నేనే బాధపడుతున్నా.
ఫస్ట్ పోతే కదరా కార్తిక్ ఏదో ఒకటి తెలిసేది.
కళ్ళు కూడా తిరుగుతున్నాయి అక్క, నా వల్ల.
దీన్ని ఇట్లా రోడ్డు మీద వదిలేద్దామా? నాకు అర్థంగా ఫస్ట్ ఇంటికి దీన్ని అన్న పంపిద్దాం రా. సనా తీసుకొని పోతే మనం మాట్లాడదాం. రిషన్ వాళ్ళు వచ్చినాక
ఏం అర్థమైతుంది అక్క, పిచ్చి పిచ్చి లేస్తుంది అక్క నాకు.
అన్నాడు ఆటో ఎక్కుతున్నాడు. ఏం కాదు లేవుండ్రా. ఎందుకే ఎందుకే నేను ఇక్కడ ఆపుతున్నావు?
దా అన్న.
పసివాడై వేచి చూస్తుందా బదులే రాని గతం.
నవ్వుతాడు.
ఏమైంది?
జస్ట్ మీరేమో నా మీద ఎంత ప్రేమిస్తారు అనేది వీడియో చేసినాక.
నీ కొడుకుని పట్టుకోవట్టు.
అనమ్మా.
ఇంకా ఏడుస్తున్నాడు ఇంకా.
అరే బాధ అనిపించింది, మా అక్క నా గురించి ఎంత కష్టపడుతుంది అక్క, మా అక్క నా గురించి ఎంత ఫీల్ అవుతుంది అనేది నాకు తెలిసింది ఇప్పుడు. అమ్మ దెంగేస్తా అంటుంది శ్రీరాలని.
అక్కడ ఉండి కొట్టిండు డౌట్ వచ్చేది, మరీ రోడ్ ఎక్కిండు డైరెక్ట్.
కావాలి రోడ్ ఎక్కిరంటే మళ్ళా అది నేనే కొట్టినాక తాగి
గప్ప గప్ప కొట్టిండంటే నాకు భయం అయింది. అప్పుడు మీద చేతేసేంత వరకు ఎట్లా చూసినామని.
నేనైతే కొద్దిసేపు అయితే వాచ్మెన్ తో వెళ్ళు పెట్టుకున్నాను. ఫిక్స్ అయిపోయాను. ఈయన ఏడుస్తానే నాకు ఎట్లనో అనిపించింది మొత్తం.
అక్క నిజంగా అక్క మస్తు ఫీల్ అయినా అక్క, మస్తు ఫీల్ అయినా. చాలా మందికి నేను ఒక టైంలో కూడా ఫోన్ చేసిన అక్క, ఒక టైంలో కూడా ఫోన్ చేసిన. ఒక టైంలో అంటే
మేము అట్లా
కానీ ఇట్లా
ఆ ఫస్ట్ టైం మీకు ఫోన్ చేసిందే నేను ఫస్ట్ టైం వచ్చి పడేసిరాక.
ఇంకా నువ్వు ఏడుస్తుంటే
ఇట్లాంటి సిచ్యువేషన్ మాకు ఆల్రెడీ అయ్యింది.
ఆ ఇంట్లోకి వెళ్ళి పంపించే అంత అయింది. కా- ఆ, ఇప్పుడు వచ్చిరాక
అయ్యో జర ఎడిటర్ లంచోడుగా వించోడు కన్నా కట్ చేయాలి. అయితే పిచ్చి అయిపోగలదు.
ప్రేమతో అన్నదిలే, కావాలనలే, కోపంలో వచ్చినాయి ఆ మాటలు.
పాపం మా సనమ్మ ఏమంటుంది తెలుసా, ఏమంటుంది తెలుసా అక్క, మా ఇల్లుందిగా అన్న అన్నది.
ఆ, నాకు ఏడుపు వస్తుంది తెలుసా ఆయన ఏడుస్తుంటే. అంటే తక్కువ టైంలోనే చాలా బాండింగ్ అయిపోయింది నాకు కార్తీక్ అన్నది. నేను తీసుకోలేకపోయినా ఏడుస్తుంటే.
మా మా సొంత చెల్లె ఎక్కువ ఏమో, ఎందుకు ఏమో నేను.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and To A channel మాకు కూడా తెలియదు, ఏం దేని కొట్టిండో కూడా తెలియదు.
Share and subscribe.
Bye guys.
So guys support చేయాలి. కామెంట్ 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 ఒక్కొంచెం ఆక అక్క వాళ్ళు కామెంట్లు జర తక్కువ చేసారు, కామెంట్లు
ఏ కామెంట్లు మా వాళ్ళు చూసుకుంటారు.
ఇచ్చుకోరు గైస్, గిల్లి కామెంట్లు ఇచ్చుకోరు, ఓకేనా?
మాత్రం తిట్టకుర్రి.
ఏ పాపం నిన్ను ఎప్పుడు ఎవరు తిట్టంగా నేను చూడలేను. ఓవర్ యాక్షన్ అంటారు అంతే.
Over action.
Sanjana సనను ఓవర్ యాక్షన్ అంటారు. బ్రాండ్ అంబాసిడర్.
అయ్యా నిన్ను కూడా అంటుంది.
అవును, ఇలా ఓవర్ యాక్షన్ అని వస్తుంది.
లైట్.
So guys, comments likes అయితే టెన్ కే టార్గెట్ లైక్స్. చలో గైస్.
Bye guys.